జన్మదిన శుభాకాంక్షలు. జనహృదయ నేత, జగనన్న సారథ్యంలో విద్యావంతుడు, మృదు స్వభావి, మాకు అత్యంత ఆప్తులు, ఏపీ శాసనమండలి సభ్యులు, YSR Congress party Nellore city incharge గౌరవనీయులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు సగిలి జయరామిరెడ్డి, 16వ division YSR Congress party incharge, Nellore. Nellore నగరంలోని చిల్డ్రన్స్ పార్కు 16వ డివిజన్ ఇన్ఛార్జి సగిలి జయరామిరెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షులు, 13వ డివిజన్ కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. హ్యాపీ బర్త్డే చంద్రశేఖరరెడ్డి అంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. పర్వతరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని మెడికవర్ హాస్పిటల్ వారిచే ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. డివిజన్లోని పేద ప్రజలందరికీ ఉచితంగా పరీక్షలు నిర్వహించారు. అనంతరం నాగార్జున, జయరామిరెడ్డిలు మీడియాతో మాట్లాడారు. తమ నాయకుడు పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఆ భగవంతుని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో మెట్టు శశిధర్ రెడ్డి, రామిరెడ్డి, ప్రతాప్ రెడ్డి, మణి, సాంబి, మస్తాన్, ముదిరెడ్డి, లక్ష్మీరెడ్డి, దశరథ రామిరెడ్డి, ముదిరెడ్డి శ్రీరామరెడ్డి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకుడు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నెల్లూరు నగరంలో ఉన్నటువంటి చిల్డ్రన్స్ పార్క్ ఏరియాలో 16వ division YSR Congress party incharge Shri Sagili Jayaram Reddy గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఆయన జన్మదిన వేడుకలకు నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. చంద్రశేఖర రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఏ రంగంలో ఉన్నా సరే నిబద్ధతతో పనిచేయడం ఆయన యొక్క ప్రత్యేకత. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దిన, రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన, నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న అతి కొద్ది నెలల్లోనే నాయకులు, కార్యకర్తల దగ్గర నుంచి ప్రజలందరి వరకు కూడా ఆయన వ్యవహరించిన, ఆయన చూపించే అభిమానం కావచ్చు, ఆయన చూపించే ఆప్యాయత కావచ్చు, ఈరోజు నెల్లూరు నగరంలో జరుగుతున్నటువంటి ఒక పండగ వాతావరణంలో జరుగుతున్నటువంటి ఆయన జన్మదిన వేడుకలు అందుకు కారణమని తెలియజేస్తా ఉన్నా. ఎంతో హుందాగా నడవడం, ఎంతో నిబద్ధతతో పనిచేయడం చంద్రశేఖర రెడ్డి గారి వ్యవహార శైలిని తెలియజేస్తా ఉన్నా. అలాంటి గొప్ప నాయకుడు అడుగుజాడల్లో నడిచే అవకాశం మాకు రావడం, ఆయనతో కలిసి పనిచేసే అవకాశం మాకు రావడం అనేది ఎంతో గర్వంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన, ఇంత ఉదయాన్నే ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన 16వ డివిజన్ ఇన్ఛార్జ్ సగిలి జయరామరెడ్డి గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మా నాయకుడు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.
ఏమండి, ఈరోజు మా నెల్లూరు నగర నియోజకవర్గానికి ఒక పండగ దినం. ఎందుకంటే మంచి వ్యక్తి, సౌమ్యుడు, విద్యావంతుడు అయినటువంటి ఎమ్మెల్సీ మరియు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు కావడం చాలా సంతోషము. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో నా 16వ డివిజన్ నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఇక్కడ మెడికల్ క్యాంపు అలాగే వివిధ సేవా కార్యక్రమాలు ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేశాము. ఇక్కడికి మేము పిలవగానే గెస్ట్గా వచ్చిన జిల్లా యువజన విభాగం అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున గారు, సీనియర్ కార్పొరేటరు, అలాగే వెనకుండే మా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా పేరు పేరున వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే నిన్న అమావాస్య మబ్బు తొలగి ఈరోజు సార్ పుట్టినరోజు. మరి ఇలాంటి అవకాశం చాలా తక్కువ మందికి వస్తుంది. అలాగే రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ 2009లో ఈ అమావాస్య మబ్బులన్నీ తొలగిపోయి చంద్రశేఖర్ రెడ్డి సారు అత్యధిక మెజార్టీతో చరిత్ర 2029 జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం, గెలుస్తాడు. ఆయన శ్రమ, పట్టుదల, కృషి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయన ఒక సామాన్యుడు వాళ్ళ ఆఫీసుకు పోయినా కూడా భుజం మీద చేయేస్తాడు, పక్కన కూర్చోబెట్టుకుంటాడు. సీనియర్ కార్పొరేటర్ పెద్ద నాయకుడు వచ్చినా అదే తీరు, అలాగే గౌరవిస్తాడు. మరి ఆయనకి అది దేవుడిచ్చిన గొప్ప వరం. మరి ఇవాళ ఆఫీసులో ఎప్పుడు చూసినా ఆయనేమి ఇప్పుడేమి సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, కానీ ఇవాళ ఏ టైంలో పోయినా వందల మంది పార్టీ ఆఫీసులో ఆయనతో ఉంటారు, ఆయన కోసం ఎదురు చూస్తుంటారు. మరి అలాంటి గొప్ప నాయకుడిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించినందుకు ప్రత్యేకంగా జగన్ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నిజంగా ఈ కార్యక్రమంలో ఇలాంటి బర్త్డేలు ఆయన ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జన్మదిన శుభాకాంక్షలు. ఉన్నత విద్యావంతుడు, అందరివాడు, మా ఆత్మీయులు, ఏపీ శాసనమండలి సభ్యులు, YSR Congress party Nellore city incharge గౌరవనీయులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో గడపాలని దేవదేవుణ్ణి కోరుకుంటూ ఇట్లు ఉటుకూరు నాగార్జున, 13వ డివిజన్ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్.
Hi Nellore, please subscribe to N3 TV.